ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 15వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 15వ తేదీన గోచార ఫలితాలను కనుక మరొకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీకు ప్రతీదీ కూడా ఒక ఛాలెంజింగ్గానే కనిపిస్తుంది. ప్రతి విషయం కూడా ఒక ఛాలెంజింగ్ టాస్క్ కింద కనిపిస్తుంది. ఏ విషయమైనా సరే, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఇతరత్ర ఏ విషయమైనా సరే ప్రతిదీ కూడా ఒక ఛాలెంజింగ్ టాస్క్ లాగా కనిపిస్తుంది. అందువల్ల ఒక వ్యూహం ప్రకారం మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఒక పథకం ప్రకారం మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పనులు పూర్తి చేయడానికి, మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోవడానికి, మీ టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేసుకోవడానికి మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైం కన్నా అదనపు సమయం పడుతుంది. అంటే మీరు ఇన్ టైంలో మీ కార్యక్రమాలు ఏవి కూడా పూర్తి చేయలేరు. మీరు అనుకున్న టైంకి మీ కార్యక్రమాలు కానీ మీ పనులు కానీ మీరు పూర్తి చేసుకోలేని స్థితిలో ఉంటారు. అలాగే ఖచ్చితంగా కూడా చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా మీకు అంత అనుకూలంగా ఉండవు. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ప్రతి విషయాన్ని కూడా ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో మీరు ముందుకెళ్ళాలి. మీరు ఏ విషయాన్ని అయితే నమ్ముతున్నారో ఆ విషయం పట్ల మీరు పరిపూర్ణమైన విశ్వాసాన్ని నుంచి, పరిపూర్ణమైన నమ్మకాన్ని నుంచి మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం, కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా మీ దగ్గర పనిచేసేవాళ్ళు కానీ, మీ తోటి ఉద్యోగులు కానీ మీకు అంత సహాయ సహకారాలు అందించరు. వారి యొక్క సహాయ సహకారాలు కొరవడతాయి. దానివల్ల మీరు ఇంకా కొంచెం ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పిల్లల నుంచి కూడా మీకు అంత సహకారం మీకు లభించదు, వాళ్ళ యొక్క తోడ్పాటు లభించదు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మానసికమైన స్థైర్యాన్ని పెంచుకోవాలి, మానసికమైన ఆందోళనకు దూరంగా ఉండాలి, మానసికమైన బాధకి మీరు దూరంగా ఉండి ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీకు అంత అనుకూలమైన పరిస్థితులు ఉండవు. మీ తండ్రి గారి ఆరోగ్యం కూడా మీకు అంతగా సహకరించదు. దాంతో ఏంటంటే మీరు కొంచెం మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత పట్టుదలతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏ కార్యక్రమం చేస్తున్నా, మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. ఆదాయం విషయంలో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఇలాగ ఏ రకంగా చూసినా కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఆచితూచి అడుగేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. తొందరపాటు ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఏదైనా సరే ఒక పథకం ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు వాళ్ళు కూడా కుటుంబ పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా ప్రతి విషయంలో కూడా కొంచెం ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున పరిస్థితుల్లో అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీరు ప్రతీదీ కూడా ప్రతి విషయం కూడా ఒక టాస్క్ కింద కనిపిస్తుంది, ఒక ఛాలెంజ్ కింద కనిపిస్తుంది. ఎంత చిన్న విషయం అయినా సరే అది మీకు ఒక పెద్ద టాస్క్ కింద కనిపిస్తుంది. అందువల్ల వాటిని అధిగమించడానికి మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివారాధన చేయండి. శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. శివనామస్మరణం చేయండి. దానివల్ల మానసికమైన ప్రశాంతత మీలో పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.